హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel. నేను మీ పుష్పని. ఈరోజు నైట్ ఇది ఈ టైంలో టిఫిన్ ఏమైనా చేసుకుందాం అనుకుంటే మా ఇంట్లో Bondalu చేయమన్నారు. ఎప్పుడు దోశ, ఇడ్లీ, పొంగల్, ఉప్మా ఇది ఎందుకనేసి, అందుకని Bondalu చేయడానికైతే అన్నీ రెడీ చేసుకుంటున్నాను. చూద్దాం రండి. బియ్య పిండి అయితే ఇడ్లీ పిండి ఎప్పుడు ఉంటుంది కదా ఇంట్లో, దో ఇడ్లీ పిండే వేసాను కొద్దిగా. ఇందులోనే మనం శనగపిండి కూడా వేసుకోవాలి. ఒక పెద్ద గరిటతో శనగపిండి వేసుకోండి. అలాగే మనం Bondalu చేయడానికి ఒక గంట పాటు ముందన్నా సరే కలిపి పెట్టుకున్నామంటే Bondalu బాగా పొంగుతాయి, బాగుంటుంది. అదేవిధంగా మైదా పిండి కూడా ఒక గంట వేసుకోండి. మనకి బియ్య పిండి ఎక్కువ ఉండాలి, అప్పుడే Bondalu బాగుంటుంది. ఎక్కువ మైదా వేసినా కూడా సాగినట్టు ఉంటుంది Bondalu. తగినంత ఇడ్లీ సోడా వేసుకుందాము. ఆల్రెడీ ఇందులో నేను ఇడ్లీ కలిపి పెట్టిన పిండిలోనే వేసాను కాబట్టి కొంచెమే వేసుకున్నాను. తగినంత సాల్ట్ వేసుకుందాము. ఇదంతా మనం బాగా కలిపేసుకుందాము. నేను కూడా ఫస్ట్లో తెలియక అప్పటికప్పటికే కలుపుకొని ఒక పది నిమిషాల పాటు ఉంచేసి అలా వేసుకుంటూ ఉన్నాను. కానీ Bondalu కొంచెం గట్టిగా వచ్చేది, పొంగేది కూడా కాదు. మళ్ళీ తెలుసుకున్న తర్వాత ఖచ్చితంగా ఒక గంట కానీ మనం ముందు కలిపి పెట్టేసామంటే Bondalu చాలా బాగా వస్తాయి, పొంగుతాయి, తినడానికి కూడా ఎంతో టేస్ట్గా ఉంటుంది. అసలు కరెక్ట్గా కలుపుకోండి. నేను కలుపుతున్నాను కదా, ఈ పిండి కూలింగ్లో ఉంది కాబట్టి కొంచెం గట్టిగా ఉన్నా సరే అలాగే వదిలేస్తున్నాను. కొంచెం కూలింగ్ తగ్గిన తర్వాత అది పలచగా సరిపోతుంది. ఈ విధంగా కలుపుకొని అన్నీ కరెక్ట్గా ఉందో లేదో చూసుకొని అలాగే మూత పెట్టేసి ఉంచేసుకోండి ఒక గంట పాటు. తర్వాత మనం ఇందులో పచ్చిమిరపకాయలు, ఎర్రగడ్డ అన్నీ కట్ చేసి వేసుకుందాము.
ఇవన్నీ కట్ చేసుకున్నాం కదా, ఎర్రగడ్డలు పచ్చిమిరపకాయలు ఈ విధంగా సన్నగా తరుక్కున్నాం కదా. ఇప్పుడు మనము ఇందాక గంట ముందు నానబెట్టాం కదా, పిండి కలిపి పెట్టాం కదా, ఎట్లుందో చూద్దాము. చూడండి, అసలు బాగా పొంగింది పిండి, కనిపిస్తుంది కదా మీకు. చూడండి, అసలు ఇందులో మనము ఎర్రగడ్డ పచ్చిమిరపకాయ కట్ చేసి పెట్టుకున్నాం కదా, వేసేస్తాము. వేసి బాగా కలుపుకొని Bondalu వేయడం స్టార్ట్ చేసేద్దాము. చూడండి, అసలు పిండి అసలు ఎంత బాగా పొంగిపోయి ఉండదో చూడండి. ఇప్పుడు కానీ మనం Bondalu వేసుకుంటే అసలు Bondalu ఎంత పెద్దదిగా కొద్దిగా ఇలా పిండి ఎత్తేసినా కూడా మనకు పెద్ద బోండాలుగా వస్తుంది. ఇందాక మనం అన్నీ కలిపి పెట్టేసుకున్నాం కదా, ఇప్పుడు Bondalu వేయడానికి బండి పెట్టేసి ఆయిల్ కూడా వేసేసాను. ఆయిల్ కూడా హీట్ ఎక్కుతుంది. కొంచెం కాగిన తర్వాత Bondalu వేసుకుందాం. నూనె కూడా బాగా కాగిపోయింది, Bondalu వేసుకుందాం. మనం చూడండి, కొంచెంగానే పిండి వేస్తున్నాను నేను. Bondalu అయితే బాగా పొంగుతుంది, మీకే అర్థమవుతుంది కదా. అందువల్లే మీరు కూడా ఇంక మీట ఒక వన్ అవర్ పాటు ముందుగా కలిపి పెట్టుకోండి. ఒక సైడ్ బాగా కాలిన తర్వాత ఇంకో సైడ్కి తిప్పుకోండి. Bondalu అయితే బాగా కాలిపోయింది. ప్లేట్లోకి తీసుకుంటాం డైరెక్ట్గా తినడానికి.
వేడి వేడి Bondalu రెడీ అయిపోయింది. మనం ఇంకా తినడానికి రెడీ అయిపోదాం. ఇక్కడ కొంచెం గ్యాప్ చేసుకొని ఇందులో చట్నీ కారం వేసుకొని లాగించేద్దాం. ఇక్కడ చూపి కాలుతుంది, తినలేదు, కాలుతుంది.